పెట్టే యాభై వేలు ఒక రెండున్నర సంవత్సరాల తర్వాత ఎంత లేదన్నా ఒక డెబ్బై వేల రూపాయలు యావరేజ్ చేసుకున్న మూడున్నర లక్షల గేదెలు తయారయ్యాయి. ఈయన పెట్టిన యాభై వేలు ఐదు లక్షలు కావడానికి రోజుకి ఇరవై రూపాయలకు మించి ఖర్చు కాదు, కేవలం ఇరవై ఐదు వేల రూపాయలు అయిపోతుంది.
అంతే.
పదివేలు మీరు ఫస్ట్ పెట్టారు, ముప్పై ఐదు వేలు అయిపోయిన గేదెకు లక్ష రూపాయలు వస్తున్నాయి. dairy farm లో ఒక ఇన్కమ్ సోర్సెస్ ఇది, దీన్ని మర్చిపోతాం. గేదె ఎప్పుడు తయారవుతుంది? మనమే ఒక సంవత్సరానికి పది గేదెలు తయారు చేసుకుంటే గేదె కొనే అవకాశమే లేదు కదా.
raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈరోజు నా దగ్గర ఉన్న రైతన్న మీకు అందరికీ తెలుసు, Chandra reddy గారు. Chandra reddy గారి ఫామ్లో వచ్చేసి టోటల్గా దూడల మీద చాలా ఇంట్రెస్ట్ పెట్టి ఇక్కడ మనకు ఆవుల దూడలు ఉన్నాయి, గేదెల దూడలు కూడా ఉన్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు మీరు. అంటే దూడలను ఏ విధంగా పెంచుతున్నారు, ఎందుకంటే ఎక్కువ మొత్తంలో దూడలను పెంచుతున్నానని నాతో చెప్పడం జరిగింది కాబట్టి దూడల మెయింటెనెన్స్ అనేది ఏ విధంగా చేస్తున్నారు, అది పుట్టినప్పటి నుంచి అది మేత పట్టేంత వరకు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు, దాని తర్వాత అది హీట్కి వచ్చే స్టేజ్ వరకు ఏ జాగ్రత్తలు తీసుకుంటున్నారు అనే విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనము Chandra reddy గారితో మాట్లాడి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనమున్న ఈ ప్లేస్ వచ్చేసి Country side farms, జూకల్లు గ్రామం, shamshabad మండలం, రంగారెడ్డి జిల్లా. పూర్తి వివరాలు మనము రైతన్న Chandra reddy గారి దగ్గర మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే Chandra reddy గారు.
నమస్తే మల్లేష్ అన్న.
మనము ఇంతకుముందు వీడియోలో మనకు ఈ దూడల గురించి క్లియర్గా తెలుసుకోలేదు.
అవును
అయితే ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి అసలు మీ దగ్గర ఆవుల దూడలు ఉన్నాయి, గేదెల దూడలు ఉన్నాయి.
అవునవును.
ఇవి పుట్టినప్పటి నుంచి మీరు చివరిగా అవి మేత పట్టేంత వరకు, దాని తర్వాత హీటుకు వచ్చేంత వరకు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు అనేది ఈ వీడియోలో మనము తెలుసుకుందాం. మన రైతులకు కూడా చాలా డౌట్లు ఉన్నాయి, ఈ వీడియోతో క్లియర్ అవుతుందని అనుకుంటున్నాను. ముందుగా అసలు దూడల మెయింటెనెన్స్ అనేది పుట్టినప్పటి నుంచి మీరు ఏ విధంగా చేస్తారు సార్?
ముందుగా mallesh adla youtube channel చూస్తున్న అందరికీ నమస్కారం. అలాగే raithu సోదరులందరికీ నమస్తే. మన షెడ్లో గేదెలు ఎక్కువగా కనిపిస్తాయి కానీ దూడలు తక్కువ ఉంటాయి. కానీ మా షెడ్లో మీరు కనిపిస్తున్నచ్చు, ఒకసారి అటు ఇటు తిప్పండి కెమెరా మీరు, ప్రతి దానికి దూడ ఉంటుందన్న. దీనికి ఒక ముఖ్య కారణం ఏంటంటే డే వన్ అన్న, డే వన్ కానవద్దు, మీరు పుట్టేటప్పుడు ఉంటుంది కదా, ఆ డెలివరీ టైంలో తీసుకునే కేరే వీటి యొక్క లైఫ్ను నిలబెడుతుందన్న. ఎలా ఉంటుందంటే చాలామంది బఫెలో డెలివరీ అయ్యేటప్పుడు అది కాళ్ళు బయటికి రాగానే బీహార్ వాళ్ళు ఏం చేస్తారంటే లాగడానికి ప్రయత్నం చేస్తారు. మనం ఎట్టి పరిస్థితుల్లో అది చేయకూడదు, చేయనియొద్దు కూడా. ఎందుకంటే వాళ్ళకి ఏమైపోతుందంటే మేము ఎన్నో చేసినాం సార్ అంటారు, కానీ అది చాలా తప్పు. ఒకవేళ ఆ మానం నుంచి వచ్చే దూడకి కనుక మన చేతులు పెట్టి ఆ గ్లౌజ్ లేకుండా దాన్ని కాలు ముట్టుకున్నట్లయితే దూడతో పాటు గేదెకి కూడా ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాంటి సందర్భం రాకుండా మనం న్యాచురల్గా డెలివరీ అయిన తర్వాత అయిన వెంటనే విత్ ఇన్ సెకండ్స్ అన్న ఖచ్చితంగా ఒక దే మన షెడ్లో గేదె ఈంతుండి అంటే ఒక రోజు ముందే మనం దాన్ని సపరేట్గా చేయాలి, లైన్లో నుంచి సపరేట్గా చేసి దానికి ఒక కింద ఇట్లా మెత్తగా గడ్డి వేయడము అలా చేస్తే అది హ్యాపీగా డెలివరీ కావడానికి అవకాశం ఉంది. అయిన వెంటనే దాని యొక్క ఇది ఉంది కదా, ఇది ఉమ్ము నీరు తాగుతుంది. ఈ మూతి భాగాన్ని బాగా ఇట్లా మూడు నాలుగు సార్లు క్లీన్ చేయాలి, చే మనం క్లీన్ చేయాలి.
మనం క్లీన్
కింద పడిన తర్వాత క్లీన్ చేసి ఆ కాళ్ళను రెండు నాలుగు కాళ్ళను కూడా మనం ఒకసారి రాయాలి. రాసేసి దాన్ని ఏం చేయొద్దు, తీసుకెళ్ళి గేదె ముంగడ పెట్టాలి. అది ఒకవేళ దూడను ప్రతి అణువు అణువు అంటే దాని యొక్క శరీరం మొత్తం నాకుతుంది. అది ఆ నాకడం వలన ఏమవుతుందంటే దాని యొక్క మాయ యొక్క దాని రుచి దాని దూడే నాది అని తెలుస్తుంది దానికి. అది నాకిన తర్వాత దూడ యాక్టివ్ అవుతూ ఉంటుంది. అలా దూడను ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత దాన్ని ఖచ్చితంగా చాలామంది ఈ విషయంలో చేసే తప్పే దూడల యొక్క చనిపోవడానికి కారణం. ఈ పాలు తాగించేది ఎప్పుడు ఎవ్వరికి తెలియదు. నిజంగా చెప్తున్నా, నేను కూడా డైరీ పెట్టినా వందల గేదెలు చూసినా కానీ మా బీహార్ వాళ్ళు చెప్పిందే నేను వినేవాడిని. కానీ ఒక్కొక్కసారి నేను చేంజ్ చేసి చేసిన. అసలు నిజంగా చెప్పాలంటే కొంతమంది డాక్టర్లు చెప్తారు ఏమనంటే, పుట్టిన వెంటనే ఒక గంటలో పాలు తాగించాలి, మూడు రూపాయలు.
మూడు రూపాయలు
అది మన మనుషులకైనా పిల్లలకైనా డాక్టర్ చెప్తారు. కానీ మన షెడ్లలో ఈ బీహార్ వాళ్ళు చేయరు పని. ఎందుకు చేయరంటే వాళ్ళు ఏమంటారంటే పుట్టిన తర్వాత మాయబడిన తర్వాత పాలు తాపుతా అంటారు. అసలు ఎందుకు మాయ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే అన్న మూడు నుంచి నాలుగు గంటలు లేదంటే నాలుగు నుంచి పన్నెండు గంటలు కూడా పడుతుంది. అటువంటి వరకు మరి దూడ అట్లానే ఉండిపోతుంది. కాబట్టి దూడకి ఎప్పుడైనా మనం గుర్తుపెట్టుకోవాల్సింది అది మాయ పడని పడకపోని ఒక గంటలో దానికి ఒక మూడు రూపాయలు తాపియాలి. ఎన్ని తాపియాల దానికి లిమిట్ లేదన్నా. ఒకవేళ ఫస్ట్ నాలుగు రోజులు కనుక మనము ఆ యొక్క నాలుగు టీత్ ఉంటాయి కదా, మార్చి మార్చి తాపాలంట.
అంటే ఒకటే
ఒకటే టీతుకు తాపకుండా మార్చి మార్చి తాపడం వలన అది కూడా స్టార్టింగ్ మిల్కే. ఎండింగ్ మిల్క్ మనం తీసుకోవచ్చు జున్నుకు కానీ దేనికని, కానీ స్టార్టింగ్ మిల్క్లో కనీసం ఒక two fifty M L two fifty M L ఒక వన్ లీటర్ కనుక మనకి ముర్రుపాలు రెండు పూటల నాలుగు రోజులు దాపినట్లయితే దానికి దూడ బతికి లైఫ్ టైమ్గా చూడండి ఎంత యాక్టివ్గా ఉంది. ఇలా కావడానికి దాని యొక్క ఇమ్యూనిటీ బాగా వస్తుంది. మనం దీన్ని కనుక మనం చేయకపోతే ఎన్ని మందులు ఇచ్చినా దాన్ని బతికించుకునే అవకాశం చాలా తక్కువ. అందుకే మేము డే వన్ నుంచి ముర్రుపాలు దాపుతామన్నా. ఫస్ట్ ఏం చేస్తామంటే ఓన్లీ వన్ వీక్ లోపల వీటికి పుట్టినరోజు ఒకటి చేస్తామన్నా. ఇక్కడ నాభి ఉంటుంది, ఈ నాభి అనేది పచ్చిగా ఉంటుంది, బొడ్డు తాడు అంటాం కదా, దానికి మనం అయోడిన్ దొరుకుతుంది మనకి, మా నార్మల్ అయోడిన్. ఆ అయోడిన్తోని ఒక కాటన్ తీసుకొని ఆ నాభిని తడి చేయాలి. ఎందుకు చేయాలి ఇదంటే అది కింద పడిన తర్వాత వాటర్లో ఆడినప్పుడు కానివ్వండి, లేదంటే గాలి తగిలినప్పుడు దానికి ఇన్ఫెక్షన్స్ ఉంటాయి. ఎందుకంటే అది దానికి బొడ్డు కట్ అయిపోతుంది కదా, అక్కడ కట్ అయిన ప్లేస్ ఎప్పుడు ఓపెన్ ఉంటుంది, అంటే బ్యాక్టీరియా ఫామ్ అయ్యి దూడ గడ్డలు అవుతాయి. మీరు చాలామంది చూసి ఉండొచ్చు అన్న, ఇంత ఇంత గడ్డలు అవుతాయి పొదుల కింద. చీము ఇంత ఇంత చీము వస్తుంటే బాధ అనిపించి ఒకదానికి తీసామన్న, మర్చిపోయాము, ఇంత చీము వచ్చింది. అటువంటిది చాలా బాధపడుతుంది దూడ. అది రాకుండా వస్తే దానికి చూడండి ఏమీ లేదు, ఆ నాభి కూడా కనిపించదు మనకు పోయింది. అలాంటి దూడలు ఒకదానికి కొంచెం గడ్డ కనిపిస్తుంది చూడండి, అక్కడ బండిలో ఈనింది, వాళ్ళు చేయలే ఆ పని, ఇంకా కట్టగాలే నాభి తుకుడ.
అది ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి పుట్టినరోజు నాడే మనం అయోడిన్తో దాన్ని క్లీన్ చేసి నా గంట లోపల ముర్రుపాలు దాపి ఒక ఆరు రోజులు మంచి పాలు దాపిన తర్వాత ఏడో రోజు నాడు వీటికి నట్టల మందు వేయాలన్న. నట్టల మందు అంటే మామూలుగా ఓరల్గా ఇచ్చేది. నాలుగు రోజులు అయిపోయింది అనుకోండి, ఐదో రోజు నుంచి నార్మల్ పాలు కూడా దాపొచ్చు.
అదే ఎన్ని లీటర్లు ఇవ్వాలి?
కానీ దూడకి ఎప్పుడైనా ఒక గేదె ఐదు లీటర్లు ఇస్తుంది అన్న, ఓ గేదె పది ఇస్తుంది ఒకటే పూటకి. అటువంటి అప్పుడు ఒక టీతులో ఎంత పాలు వస్తుంది అనేది మనం ఐడెంటిఫై చేయలేము.
ఓకే.
అటువంటి అప్పుడు ఏం చేయాలంటే దూడ యొక్క పొట్ట భాగం చూడండి, మనం వదిలిన తర్వాత ఈ సైడ్ అంటే right side right side left side పొట్టలో ఇట్లా చూస్తాం, ఇట్లా కొట్టి చూస్తారు మన బీహార్ వాళ్ళు, అంటే దీని కడుపు నిండిందా లేదా.
అవును.
అప్పుడు మనం అది ఐడెంటిఫై చేసి పాలు ఆపితే బాగుంటుంది. కానీ దూడ ఏం చేస్తుంది అంటే రెండు లీటర్లు కాదు నాలుగు లీటర్లు అని తాగుతుంది. అంటే దా దానికి తెలియదు నేను ఇన్ని పాలు తాగుతున్నా అని.
ఆటోమేటిక్ పట్టేస్తుంది కాబట్టి అది ఆ విధంగానే.
నెక్స్ట్ డే ఏమవుతుంది, పూర్తిగా మోషన్ కొట్టేసి మళ్ళీ ఇబ్బంది వీక్ అయిపోతుంది.
ఓకే.
అటువంటిప్పుడు కొంచెం దాని కడుపుని చూస్తూ పాలు తాపడం అనేది ఇంపార్టెంట్. ఒక లీటర్ తాగుతుందా లీటర్న్నర తాగుతుందా అనేది మనం కొలవలేము. బట్ చాలామంది రైతులకి ఏంటంటే ఒక్క సన్ను మొత్తం దూడకు వదిలేస్తున్నాం అని చెప్తారు.
అవును.
నా దగ్గర కూడా సార్ అది చాలా తప్పన్న, అలా వదిలేయకూడదు. ఎందుకంటే దూడకు ఒక సన్ను కాదు, నాలుగు సళ్ళలో స్టార్టింగ్ మిల్క్ ఉంటాయి కదా, అవి మొత్తం తాపాలి, కొన్ని కొన్ని తాపాలి.
Starting milk.
ఏదైనా నెల వరకు స్టార్టింగ్ మిల్క్ నాలుగు సళ్ళలో తాపితే ఆ బర్రెకు దగ్గర వచ్చేటువంటి ఇమ్యూనిటీ ఏదైతే ఉందో మొదటి పాలలో ఉంటుంది. ఆ మొదటి పాలు తాగిన తర్వాత చివరి పాలు మొత్తం మనం తీసుకోవచ్చు. చివరి పాలలో ఇబ్బంది ఏంటంటే ఫ్యాట్ ఉంటుంది.
ఓకే.
ఆ ఫ్యాట్ పర్సెంట్ పాలు వీటి తాగింది అనుకోండి అరగవు వీటికి.
ఓకే.
ఎప్పుడైతే మేత పట్టడం స్టార్ట్ అవుతుందో అప్పుడు ఆ పాలు తాపొచ్చు మనం.
ఆహా.
ఇలా నెల రోజుల్లో ఒక ఏడో రోజు నాడు మనం నట్ల మందు వేస్తాం. మళ్ళీ ఎనిమిదో రోజు తొమ్మిదో రోజు నుంచి వీటికి ఇమ్యూనిటీ గురించి రెస్టోబాల్ అని ఒక సిరప్ కానీ, విమ్రాల్ కానీ, అలాగే ఇంకేంది లివర్ టానిక్, ఇటువంటి ఇవన్నీ లోపల అది పాలు తాగిన తర్వాత అరిగించుకోలేదు.
దేనికోసం సార్ అవన్నీ?
లివర్ టానిక్ ఏంటంటే దాని లివర్ యాక్టివేట్ కావడానికి మనం ఒక ఫైవ్ ఫైవ్ ఎంఎల్ ఇస్తాం. రెస్టోబాల్ అనేది ఏంటంటే టోటల్ ఏడీ త్రీ విటమిన్స్ అని అన్ని విటమిన్స్ ఉంటాయి వాటిలో. అంటే ఫీడ్ సప్లిమెంట్ కానివ్వండి, వాటి యొక్క హెల్త్లో ఇవి చిన్నపిల్లలకు మనము ఏమంటారు గుడ్ వర్డ్స్ కానీ గ్రైప్ వాటర్ తాపేవాళ్ళు, ఇవన్నీ విటమిన్ గురించే తాపుతారు.
అవును. అవునవును.
ఎందుకంటే తల్లి దగ్గర పాలు తాగినప్పుడు వాటికి అరగవు. మనం ఇచ్చే మందుల ద్వారా హ్యాపీగా దానికి హెల్తీకి సప్లై అయిపోయి మంచిగా అరిగి అది నార్మల్గా పేడ పెట్టేసరికి మంచిగా ఉంటుంది. అలా మనం ఇలా వన్ వీక్ ఒకసారి వాటిని విమ్రాలు ఒక ఒక టూ డేస్, రెస్టోబాల్ ఒక two days, liver tonic two days ఇచ్చుకుంటూ మళ్ళీ డే సెవెంత్ రోజు డిబార్మింగ్ చేస్తాం కదా, వీలైతే ఫిఫ్టీన్ డేస్ తర్వాత మళ్ళీ ఒకసారి చేయాలన్న.
అవును. డివార్మింగ్.
ఓన్లీ త్రీ ఎంఎల్ వీటికి ఇచ్చేది మనం. చేస్తే ఏమవుతుందంటే ఒక నెలలో మూడు సార్లు డిబార్మింగ్ చేయాలి, seventh day, fifteen day and thirteen day. చేసిన తర్వాత ఆ తర్వాత నెలకు ఒకసారి చేసుకోవచ్చు.
అంటే ఫస్ట్ మంత్లో మాత్రం త్రీ త్రీ టైమ్స్ చేయాలి.
ఖచ్చితంగా త్రీ టైమ్స్ చేయాలి. చేస్తే ఏమవుతుందంటే చాలామంది తెలియదు, డిబార్మింగ్ చేసిన తర్వాతనే మనం విమ్రాలు కానీ లివర్ టానిక్ కానీ ఇవ్వాలి. మనం కేవలం బలానికి మందులు ఇస్తే దాంట్లో నట్టలు వస్తాయి. మీరు చూస్తారు మోషన్లో ఎల్లో కలర్లో ఇట్లా పా నట్టలు కనిపిస్తాయి మనకు పాములలాగా.
అవును.
అలాంటివి రాకుండా మనం డిబార్మింగ్ చేస్తాం. ఎందుకంటే దూడకు తెలియదు, ఒక్కొక్కసారి వీలైతే మట్టి తినొచ్చు బయట యానిమల్స్కి, లేదా అక్కడే ఏదైనా తినేసింది అరగదు, అట్లా నట్టలు వామ్స్ తయారవుతాయి దీనికి.
ఇలాంటి నెల రోజులు కేర్ తీసుకుంటే చాలన్న.
ఉమ్.
అది ఆ రోజుకి ఏం చేస్తుందంటే మెల్లమెల్లగా మనం వేసే గోధుమ పొట్టు ఆ తల్లి దగ్గర కుట్టి ఉంటుంది కదా, అది నాకడం స్టార్ట్ చేస్తుంది.
ఉమ్. ఉమ్.
కాబట్టి అది మెల్లమెల్లగా తింటున్నప్పుడు మనకు అర్థమైపోతుంది. అప్పుడు పాలు తగ్గించవచ్చు, దూడకు పాలు తగ్గించవచ్చు.
ఉమ్. ఉమ్.
ఎప్పుడు లీటర్ దాపాలంటే రైతుకు రాదు కాబట్టి ఒక నెల వరకు మాత్రం ఒక లీటర్, పూటకు లీటర్ పాలు దాపే విధంగా మనం చూస్తే దూడలు అసలు చనిపోయే అవకాశం నూటికి నూరు శాతం ఉండదన్న.
ఉమ్. ఉమ్. అదే అంటే పర్టికులర్గా మనము దానా, తర్వాత వాటరు, తర్వాత ఈ మేత.
అవును. నీళ్లు దాపే విషయం ఏంటంటే ఎండాకాలం అయితేనేమో పదిహేను రోజుల తర్వాత వీటి కొన్ని దూడలు ఇరవై రోజులకే మేత పడతాయి.
ఉమ్.
ఆ మేత పట్టే లోపు ఏదైతే పదిహేను రోజులు ఉందో కేవలం తల్లిపాలే దాపాలి.
ఉమ్.
అది ఇరవై నాలుగు గంటలు కానివ్వండి, పన్నెండు గంటలు కానివ్వండి, నీళ్లు దాపకూడదు.
ఉమ్.
దూడలకు నీళ్ళు దాపితే ఏమవుతుందంటే ఆ పాలతో పాటు నీళ్ళు తాగితే వాటికి ఇబ్బంది అయిపోయి లోపల కడుపులు ఉబ్బిపోతాయి.
ఉమ్.
మేత తినేటప్పుడే నీళ్ళు అవసరం ఉంటుంది.
ఉమ్.
మనం కూడా అంతే, అన్నం తిన్నప్పుడే అరగడానికి నీళ్ళు తాగుతాం.
ఉమ్.
కానీ ఉట్టిగా మనం ఓన్లీ మిల్క్ తాగి బతకలేం కదా. మిల్క్ తాగినప్పుడు నీళ్ళు అవసరం లేదు, ఎందుకంటే నీళ్లు దానికి అరిగించే గుణం పాలలోనే ఉంటుంది.
ఆ. ఉమ్. ఉమ్.
మేత స్టార్ట్ కాగానే మెల్లమెల్లగా నీళ్ళు కూడా ఎట్లా ఉంటుంది అన్న, ఒక ఇరవై రోజుల తర్వాత ఒక హాఫ్ లీటర్ అంతే, ఒక బకెట్లో తీసుకొని కొంచెం తాగానే బకెట్ పక్కకు తీసేయాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
వీటికి ఏంటంటే వాటికి తెలియదు, నా ముంగట ఏది పెట్టినా కడుపు నిండా తాగడం అలవాటు.
ఉమ్. ఉమ్.
కాబట్టి వీటికి వీటికి సొంతంగా నేను ఎంత తినాలని తెలిసే వరకు మనం పూర్తిగా ఇవ్వకూడదు.
ఉమ్.
అలా మీరు నెల వరకు కొద్ది కొద్దిగా ఇచ్చేసి నెల తర్వాత వాటికి కుట్టిదాని అలవాటు అయిపోతుంది.
ఉమ్. ఉమ్.
మెల్లమెల్లగా గోధుమ పొట్టు వేయాలన్న.
ఉమ్.
గోధుమ పొట్టు చాలా మంచిది. మనం హార్లిక్స్ అంటాం కదా, వీటికి ఆ టైపు.
ఉమ్. ఆ టైప్ ఉంటుంది.
వాటి గోధుమ పొట్టు మెల్లమెల్లగా రెండు వందల గ్రాములు, ఒక దూడ ఇరవై నుంచి ముప్పై కేజీలు ఉంది అంటే రోజుకు ఒక పూట ఇరవై ముప్పై గ్రాములు, వంద, ఒక పావు కిలో వేస్తే సరిపోతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
కుట్టి ఏదైనా సరే చిన్న పీస్ అయింది మాత్రమే వేయాలి.
ఉమ్.
ఇలాంటి వరిగడ్డ వేస్తే కూడా తింటాయి, కానీ వాటికి కొంచెం అరగదు.
ఉమ్. ఉమ్.
మనం దాన్ని అరగదాలను బట్టి ఇవ్వచ్చు.
ఉమ్.
మెల్లమెల్లగా ఒక్క నెల గడిచిపోతుంది.
ఉమ్.
ఎవరైతే దూడను మూడు నెలలు బతికించుకున్నారో అన్న, ఇది గేదెల్లో కూడా చెప్పాను మీకు ఈ పాయింట్, అది డెలివరీలో అన్నాను.
ఉమ్. ఆ.
దూడను ఎవరైతే మూడు నెలలు కాపాడగలుగుతారో ఆయనకు అది ఒకవేళ ఆడదైంది అనుకోండి, ఆయన ఇంకొక ఇరవై నెలలు కష్టపడితే ఆయన గేదె తయారవుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ చాలామంది దూడల్ని పాలు తీసే ఉద్దేశం కానివ్వండి, వీటికి ఎందుకులే వదలడము, అది పెరిగి ఎప్పుడు పెద్దదవుతుంది అని అనుకునే రైతులు చాలామంది దూడల్ని బతికించుకోవట్లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి వీటికి వ్యాక్సిన్స్ కూడా ఉంటాయన్న.
ఉమ్.
వ్యాక్సిన్స్ డాక్టర్ని అడిగేసి వీటికి ఒకటి వస్తుంది, ఏమంటారు, ధనుర్వాతం వస్తుంది.
ధనుర్వాతం.
ధనుర్వాతం వచ్చేటప్పుడు ఏం చేస్తాయంటే ఇలా తల పైకెత్తి కాళ్ళు పడి కొట్టుకుంటూ ఉంటాయి. ఈ మెడ చక్కగా పెట్టవు, ఇట్లా పైకి లేపి ఇట్లా ఇట్లా అంటూ ఉంటాయి.
ఉమ్. ఆహా, ఈ పైకి లేస్తాయి తల. ఉమ్.
అలా అన్న వాటికి ధనుర్వాతం ఎందుకు వస్తుంది అంటే మనము డివార్మింగ్ మందు కరెక్ట్ చేయకపోవడం వల్లనే నట్టలు ఎక్కువ అయిపోతాయి.
ఉమ్.
అంటే దాని కడుపులో పెద్ద పెద్ద వామ్స్ తయారైనప్పుడు అది లోపల అరగాక కడుపులో ఇన్ఫెక్షన్తో అట్లా వేసి విత్ ఇన్ మినిట్స్లో చనిపోతాయి అన్న.
ఉమ్. ఉమ్.
వాడు రైతు అనుకుంటాడు నా దూడ అకస్మాత్తుగా చనిపోయింది, కానీ డే వన్ నుంచి కనుక ఈ డిబార్మింగ్ కానివ్వండి, ఈ మినరల్స్, మంచి లిక్విడ్స్ ఇస్తే ఖచ్చితంగా దూడను మనం కాపాడుకోవచ్చు. మేము అదే పద్ధతి ఫాలో చేస్తున్నామన్నా ఒక్క గేదె గిడ ఈ రోజు వరకు దూడ చనిపోలేదు. నలభై గేదెలు ఉన్నాయి, నలభై దూడలు ఉన్నాయి అన్న.
నలభై గేదెలు ఉన్నాయి, నలభై దూడలు ఉన్నాయి.
అవును.
వాటర్ వచ్చేసి ఒక raithu ముప్పై రోజులకు అంటాడు, ఒక raithu నలభై ఐదు రోజులకు అంటాడు, ఒక raithu వచ్చి టూ మంత్స్ తర్వాత దాపాలంటాడు. అంటే అది దాగే పద్ధతిని బట్టి మనం దాపాలన్నా పర్టికులర్ టైం అంటే మనం కేటాయించుకోవాలన్నా మనం దానికోసం.
లేదన్న, ఎప్పుడైతే పాలు తాగుతూ మేత తినడం, మేత అంటే ఏదైనా కానివ్వండి, దానా కానివ్వండి, పౌడర్ కానివ్వండి, ఏదైనా సరే మేత ఘన పదార్థం, ఇంకా మీకు ముఖ్యంగా అంటే ఘన పదార్థం ఎప్పటి వరకు అది ద్రవ పదార్థం తీసుకొని బతుకుతుందో పదిహేను ఇరవై రోజులు మాత్రమే నీళ్ళు తాపకూడదు. ఘన పదార్థం తినడం స్టార్ట్ అయింది అంటే దానికి నీళ్ళు కావాలని అర్థం. అది మనమే తెలుసుకొని రోజుకు రెండు పూటలు ఒక పావు లీటర్ నీళ్ళు పెట్టడం అలవాటు చేయాలి. అలా చేస్తే ఏమవుతుందంటే అది బాగా పెరగడానికి మనకు సహకరిస్తుంది. అది అది చేస్తే సరిపోద్ది అన్న. అంతే. ముప్పై రోజులు రెండు నెలలు అనేది తప్పు కాన్సెప్ట్. అది ఎప్పుడు ఘన పదార్థం నోటితో తీసుకుంటుంది. కొన్ని దూడలు ఎర్లీగా తీసుకుంటాయి అంటారుగా, పిల్లోడు ఆరు నెలలకి వెళ్ళేసి పరిగెత్తున్నా అంటారు.
అవునవునవును.
ఒక్కొక్కరు రెండు సంవత్సరాలని లేవాడు, వాడు డేక్తానే ఉంటాడు.
అవును.
కాబట్టి అలా ఏంటంటే వాటి యొక్క పెరిగే విధానం కానివ్వండి, హార్మోన్స్ బ్యాలెన్స్, అంటే వాటికి మినరల్స్ సరిపోలే, మూడు రూపాయలకైనా సరిగా తాగకపోతే ఏ దూడ కూడా ఇట్లా యాక్టివ్గా ఉండదన్న.
అదే.
ఇది తెలియదు. తర్వాత ఎంతో పాలు తాపుతారు, ఎవరైనా డబ్బాతో పాలు తాపుతారు కొంతమంది రైతుల దగ్గర, అవి ఎట్టి పరిస్థితుల్లో బతకవన్న. దూడ సిక్ అయింది, ఆరోగ్యం బాగాలేదు, మనం కొంచెం దాపాలి అంటే మెల్లమెల్లగా సిరన్స్తోని ఒక ఇంజక్షనో మందో ఇచ్చినప్పుడు తాపుతాం, అది వేరు. కానీ బకెట్లో తీసి దూడలు తాపం అనేది తప్పు కాన్సెప్ట్. అది తల్లి దగ్గర తాగినప్పుడే ఆరోగ్యంగా ఉంటుంది. దానికి నచ్చిన టీత్లోంచి అదే పాలు తీసుకుంటుంది. దానికి ఒకవేళ టీత్లో పాలు టేస్ట్ రాకపోతే ఇంకో టీత్ పట్టుకుంటుంది, మీరు చూడండి.
అదే.
అంటే దానికి తెలివి ఉంటుంది, కానీ చెప్పలేదు.
పాలు తాగేటంత ఉంటుంది, కానీ ఎక్కువ తాగాలన్నా తక్కువ తాగాలన్నా ఐడియా ఉండదు.
కానీ మా ఉంటుంది, తెలియదు తెలియదు. టే అంటే టేస్ట్ అన్న మనకు బాగా నోటికి రుచి అనిపించింది, మనమే అంటాము అన్నం పప్పు ఉంటే కొంచెం తింటాం, బిర్యానీ ఉంటే కొంచెం ఎక్కువ తినేస్తాం.
<laughs>
ఎందుకంటే కడుపు నిండా కొద్దిసేపు ఆయాసం అవుతుంది అంతే, ఆ బాధ భరిస్తాం కానీ తినేస్తాం.
అదే అదే.
అది దూడలు కూడా అటువంటివి
అంటే మొత్తం మీద సార్ ఇప్పుడు దూడలు మెయింటెనెన్స్ చేయాలంటే ఒక మూడు నెలలు జాగ్రత్తగా చూసుకోవాలి.
జాగ్రత్తగా చూసుకోవాలి. వన్ ఇయర్ వరకు ఇంచుమించు వీలైతే నెలకోసారి చేయడమే మంచిది. తక్కువ కాంట్లో చేసుకోవాలి. ఆ హెల్త్ ఇష్యూస్ వస్తుంటాయి. డివార్మింగ్ తర్వాత మనకు ఒకటి ఈ స్కిన్లో ఇచ్చే ఇంజెక్షన్ ఉంటుంది. అంటే వీటికి ఏమంటారు, గోమారి, పిడుదలు ఇలా బట్టి స్కిన్ మొత్తం రాలిపోతూ ఉంటుంది. అటువంటి వాటికి కూడా మనకు ఒక ఇంజెక్షన్ దొరుకుతుంది, ఐవర్మెక్టిన్ అని. ఒక వన్ ఎంఎల్ ఇచ్చుకోవాలి వన్ మంత్ తర్వాత.
వన్ మంత్ తర్వాత
వన్ ఎంఎల్ ఇస్తే సబ్ కట్లో స్కిన్ లాగా ఇచ్చుకుంటే ఈ చర్మం కూడా స్మూత్గా వస్తుంది.
అంటే వన్ టైం ఇవ్వాలి.
వన్ టైం చాలు. మళ్ళీ త్రీ మంత్స్ తర్వాత ఒకసారి వీలైతే. అంటే కొన్ని దూడలు మీరు చూస్తుంటారు, ఒక దూడ ఒక్కొక్క దూడ వెంట్రుకలు లాగుతూ ఉంటుంది మూతితోని.
అవును అవును.
అప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే దానికి నోట్ కడుపులో వామ్స్ ఉన్నాయి. వామ్స్ లేకపోతే ఇంకో దూడ హెయిర్ తినదు. తోకలు కూడా తినేసి రక్తాలు వస్తుంటాయి, మీరు చాలామంది చూస్తుంటారు. ఇవి రైతులు గమనించారు. అంటే ఈజీగా డాక్టర్నే పిలవడానికంటే రైతుకు చిన్న చిన్న చిట్కాలు ఇవి. ఒక దూడ ఇంకో దూడను బాగా ఇరిటేట్ చేస్తుంది, ఇంకో దూడ ఇంకో దూడను హెయిర్ మొత్తం లాగి తినేస్తాయి. వీటిని హెయిర్ కూడా తినవు, నోట్లో ఉంచుకొని ఉంచుతాయా కాకపోతే మనకు తెలియదు. కానీ అది చాలా డేంజర్ అన్న. అటువంటి దూడను మనము ఎంటకలు లాడిపోయిన తర్వాత బతకవు.
కాబట్టి అది జర కేర్ తీసుకుంటే సరిపోయి. చూడండి, ఏ దూడ కాడ యాక్టివ్గా ఉంది, ఒకదాన్ని ఇంకోదాన్ని మూత పెట్టుకోవట్లేదు.
అవును, వెంట్రుకలు కూడా
పెట్టుకుంటున్నాయి అంటే వాటికి లోపల డిస్టర్బెన్స్ అవుతుంది అని అర్థం. అంతకన్నా ఎక్కువ ఏమి ఉండదు అన్న. ఇది తీసుకుంటే చాలన్న.
పాలిచ్చే వాటికే కాల్షియం ఇవ్వాలి, మినరల్ మిక్చర్ ఇవ్వాలి అంటుంటారు కదా, వీటికి ఏమన్నా అట్లా ఇవ్వవలసి ఉంటుందా?
ఇస్తున్నాం. అవును, ఖచ్చితంగా దూడ ఒక వన్ ఇయర్ రాకముందే సిక్స్ మంత్ వరకు అయితే వీటితో సరిపోద్ది అన్న. ఏవి మన మినరల్స్ కాల్షియంతో సరిపోద్ది. కానీ సిక్స్ మంత్ తర్వాత మినరల్ మిక్చర్ అనేది చాలా ఇంపార్టెంట్ dairy లో. కనీసం ఒక ఇరవై గ్రాములు దూడలకి, అది తినే దానాలో పావు కిలో దానాలో ఇరవై గ్రాములు పౌడర్ దొరుకుతుంది. ఇరవై గ్రాములు కనుక మనం అలవాటు చేస్తే వాటికి టోటల్లీ అంటే ఎంత ఇంటేక్ తీసుకొని, అంటే సైజ్ అంటాం. కొన్ని దూడలు ఇరవై ఆరు నెలల నుంచి ముప్పై నెలలు ఎదకొస్తాయి. అదే ఆవు దూడలు అనుకోండి పదహారు నుంచి పద్దెనిమిది నెలల్లోనే వస్తాయన్న. ఇరవై నాలుగు నెలల్లో ఆవు చూడైపోతుంది. కానీ గేదె దూడ కాదు. ఎందుకంటే దీన్ని వాటికేమో తొమ్మిది నెలల్లో డెలివరీ అయితే గేదె దూడ పది నెలలు పడుతుంది. అందరు తొమ్మిది నెలలు మోస్తే గేదె పది నెలలు మోస్తుంది. తొమ్మిది నెలల్లో ఏ గేదె డెలివరీ కాదు, కంప్లీట్ అయితేనే డెలివరీ అవుతుంది.
పది నెలలు కంప్లీట్ అవుతాయా గేదె ఆవుకు వచ్చే వరకు?
ఆవుకు తొమ్మిది నెలలే, తొమ్మిదే.
తొమ్మిది నెలలు.
కాబట్టి వీటికి ఏం చేస్తామంటే ఇది మూడు సంవత్సరాలు అంటాం మనం. కానీ ఒక ఆరు నెలలు ముందు రావాలి అంటే మనం ఈ మినరల్ మిక్చర్ ఇచ్చుకున్నాం అనుకోండి అన్న, అది ఒక బాడీ యొక్క సైజు పెరగాలి. ముందు ప్రెగ్నెన్సీ చేపియాలంటే దూడ పెరగాలి, అప్పుడు మనం క్రాసింగ్ అలవాటు చేయాలి. కానీ చిన్న దూడలో క్రాసింగ్ చేయలేం కదా. కాబట్టి మినరల్ మిక్చర్ అనేది ఇంపార్టెంట్. కాల్షియం అవసరాన్ని బట్టి ఇవ్వచ్చు, అది పెద్ద ఖర్చుతో కూడుకున్న పని కాబట్టి రైతుకు మినరల్ మిక్చర్ ఇస్తూ ప్రతి మూడు నెలలకు డిబార్మింగ్ చేస్తూ వీటిని కనుక దానా కుట్టి అలవాటు చేసుకుంటే ఈజీగా ముప్పై నెలల్లో గేదె దూడని మనం కట్టించుకోవచ్చు. ఆరు నెలల నుంచి వన్ ఇయర్ ఉన్న ఆడదూడ కొనుక్కోవాలంటే పదివేలలో మార్కెట్లో దొరుకుతుంది. మంచి బ్రీడ్ దూడని కొనుక్కోవాలి, సెలెక్ట్ చేసుకొని. dairy లో పెద్ద పెద్ద గేదెలు ఉంటాయి కదా, చాలామంది దున్నపోతు కొంటప్పుడు మదర్ మిల్క్ ఎంత అని అడుగుతారు, మీరు విన్నారా లేదు.
అవును.
అంటే ఆ మదర్ మిల్క్ ఒక ఇరవై లీటర్లు ఇచ్చి ఉంటే దానికి పుట్టిన దాంతో క్రాసింగ్ చేస్తే ఇది కూడా పాలిచ్చే అవకాశం అంటే వెతుకుతారు. మరి అదే మనిషి అదే ఇరవై లీటర్లు ఇస్తే ఇంకా ఆడదూడ పుట్టినప్పుడు దాన్ని కనుక మనం మినరల్ మిక్సర్ ఇచ్చి సేమ్ కెపాసిటీలో పెంచుకుంటే అది కూడా ఇరవై లీటర్ల గేదె వస్తుంది కదా.
అవును.
అది మనం చేయదు, దానికి పెట్టే ఖర్చు ఏముండదు. నిజంగా చెప్పాలంటే మనం బ్యాంకుల్లో కానీ ఎక్కడైనా డబ్బు దాచుకోవాలి, ఒక సంవత్సరం కూడా మనకు పదివేలకు వస్తుంది అన్న, ఎక్కువ ఎక్కువ పదివేలు. పదివేలు కనుక సంవత్సరంలో పెడితే పన్నెండు నెలలు, ఇంకా ఆయన పెంచాల్సింది ఎంత అన్న రెండు సంవత్సరాలు. రెండు సంవత్సరాల్లో పదివేలు ఏమి లక్ష కావు బయట, యాభై వేలు కూడా కావు, ఇరవై వేలు కూడా కావు నాకు తెలిసి.
అవును.
ఏ బ్యాంకులో పెట్టినా డబల్ ఇచ్చేది నాలుగు సంవత్సరాలు. కానీ అదే పదివేలతో దీని పోషణ అంటే ఫ్రీ గ్రేజింగ్ అంటాం. మన గనక తోటలుండి పొలాలు ఉంటేనే ఈ దూడల్ని పదివేల కాస్ట్లో పెంచి మనం గేదె తయారు చేయొచ్చు. ఎవరైతే ఇట్లానే కట్టేసి నేను గేదె తయారు చేస్తున్నాను అనుకో, అది మళ్ళీ వృధా ప్రయాస, వృధా ప్రయాస.
అంతే.
అది చేయడం వద్దు. అది చేస్తే కూడా వాళ్ళ గేదె తయారు కాదు. ఎందుకు కాదు అంటే గేదె ఒకటే ప్లేస్లో కొన్ని సంవత్సరాల పాటు ఉండడం వల్ల ఏమవుతుందంటే మనం అటు ఇటు తిరగకపోతే ఈ పొట్టలు ఉబ్బుతాయి.
ఈ పొట్టలు ఉబ్బిన తర్వాత పైకి పెరగదు.
ఉమ్.
ఇక అది ఎంతసేపు పైకి పెరగకుండా ఏజ్ మీద పడిపోతుంది. కనీసం రోజుకు ఒక రెండు గంటలు గ్రేజింగ్లో ఉంటే రాగానే కొంచెం దానా కుట్టేసి నీళ్ళు దాపి ఒక రెండు సంవత్సరాలు కష్టపడ్డాడు అనుకోండి, ఇటువంటి ఒక ఐదు ఐదు కాప్స్ అంతే, ఐదు దూడల మీద దృష్టి పెడితే కనుక ఆయన పెట్టే యాభై వేలు ఒక రెండున్నర సంవత్సరాల తర్వాత ఎంత లేదన్నా ఒక డెబ్బై వేల రూపాయలు యావరేజ్ చేసుకున్న మూడున్నర లక్షల గేదెలు తయారవుతాయి.
ఉమ్. మూడున్నర లక్షలు కట్టే వరకు.
కట్టే వరకే, ప్రెగ్నెన్సీ అయ్యే వరకు. ఒకవేళ ఈనడానికి రెడీ అయితే మీరు ఆలోచించండి, ఇంకొక ఎనిమిది నెలలు వెయిట్ చేస్తే గేదెకు లక్ష రూపాయలు వస్తాయని, అంటే ఐదు లక్షల రూపాయలు.
ఉమ్. ఉమ్. ఐదు లక్షలు.
అంటే ఈయన పెట్టిన యాభై వేలు ఐదు లక్షలు కావడానికి మూడున్నర నుంచి నాలుగు సంవత్సరాలు పడుతుంది నేను చెప్పిన విధంగా కేర్ తీసుకుంటే.
ఉమ్. ఉమ్.
వాటికి మీరు అన్నట్టు ఖర్చు ఉంటుంది కదా అన్నారు కదా, నేను గ్రేజింగ్లో పెంచితే అన్న రోజుకి ఇరవై రూపాయలకు మించి ఖర్చు కాదు.
ఉమ్. ఉమ్.
అట్లా మీరు సంవత్సరానికి వేసుకున్న కూడా మూడు వందల అరవై ఐదు రోజులు, ఐదు మూడు నాలుగు సంవత్సరాలు అంటే పన్నెండు వందల రోజులు, కేవలం ఇరవై ఐదు వేల రూపాయలు అయిపోతుంది.
ఉమ్. అంతే.
పదివేలు మీరు ఫస్ట్ పెట్టారు, ముప్పై ఐదు వేలు అయిపోయిన గేదెకు లక్ష రూపాయలు వస్తున్నాయి.
అవును. అంటే రైతులు అట్లా ఆలోచించకుండా ఏం చేస్తున్నారంటే, ఒక గేదెకు వచ్చేసి మనం గేదెగా తయారు చేయాలంటే దానికి రోజు దానా అవి పెట్టడం వల్ల మెయింటెనెన్స్కి ఎక్కువ ఖర్చు అవుతుంది అనేది.
మీ కష్టం వెళ్ళిపోతుంది, ఈజీగా వెళ్ళిపోతుంది.
ఉమ్.
అదే గ్రేజింగ్లో ఉంటే ఇరవై రూపాయలు ఖర్చే, గ్రేజింగ్ లేకపోతే రోజుకి యాభై రూపాయలు ఖర్చు.
ఉమ్. అదే అదే.
అప్పుడేమవుతుంది, ఇరవై నాలుగు వేలు కాస్త అరవై వేలు అవుతుంది. ఆ రోజు లక్ష వచ్చినా వేస్తే మనకి, తొంభై వచ్చినా వేస్తే.
ఉమ్. ఉమ్.
కాబట్టి దీన్ని కనుక ఒక చాలామంది పొలాల్లో తీసుకెళ్ళి తిప్పుతున్నారు ఇప్పటికే.
ఉమ్.
మన దగ్గర కన్నా ఆంధ్రాలో చాలా బాగుంది మల్లేష్ అన్న.
ఉమ్.
హైదరాబాద్కి ఈరోజు చింతలకుంట వచ్చే గేదెల్లో ఫిఫ్టీ పర్సెంట్ గ్రేడెడ్ ముర్రా అంటున్నాం.
ఉమ్.
ఈ గ్రేడెడ్ ముర్రా అన్నీ ఇటువంటి గేదెలు, ఇటువంటి గేదెలు దూడలనే తీసుకెళ్తారు.
ఉమ్. ఉమ్.
ఉదాహరణకు నా దగ్గరనే ఐదు గేదె దూడలు ఇచ్చాను నేను, పన్నెండు వేలకి ఇచ్చాను.
ఆహా.
రెండు సంవత్సరాలు అయింది ఇచ్చి, మొన్న గేదెని తీసుకొచ్చి నాకే డెబ్బై వేలకి ఇచ్చిండు.
<laughs> ఇది బాగుంది.
నేనే ఆశ్చర్యపోయినా, సార్ సార్ మీ దగ్గరనే కొనుక్కున్నా అన్నాడు.
ఉమ్.
నేను ఆ రోజు చెప్పిన, అరే నాలుగు ఇచ్చి రెండు తీసుకుంటే అయిపోయేది కదా, ఆ రోజేమో అరవై వేలు వచ్చినాయి, ఈరోజు చూడు నా గేదె నేను డెబ్బై వేలకు కొనుక్కున్నా ఒకటే, మిగతా మూడు అది.
ఉమ్. అవును, అంతే కదా సార్.
కాబట్టి రైతులు ఇది అంటే దీన్ని ఏమంటారు, dairy farm లో ఒక ఇన్కమ్ సోర్సెస్ ఇది, దీన్ని మర్చిపోతాం మనం.
ఉమ్. dairy farm లో దూడలు అనేవి మనకు మంచి ఆదాయం ఇచ్చే.
చాలామంది Future generation plus income.
ఉమ్.
ఇంకా మనం అందరం కనుక dairy farm దూడలు పెంచితే ఈ గేదెల కష్టపడిపోతుంది అన్న.
ఉమ్.
అసలు ఆలోచించం. ఒక గేదె తయారు కావడానికి నాలుగు సంవత్సరాలు పడితే దూడ చనిపోయింది అనుకోండి, ఆ గేదె ఎప్పుడు తయారవుతుంది?
ఉమ్.
మనమే ఒక సంవత్సరానికి పది గేదెలు తయారు చేసుకుంటే గేదె కొనే అవకాశమే లేదు కదా.
అదే అదే.
అది మనం చేసుకోవాలి.
ధన్యవాదాలు సార్, చాలా మంచి సమాచారం చెప్పారు. మీరు విన్నారు కదా మన రైతన్న Chandra reddy గారు చెప్పిన వివరాలు. దూడలు అవి ఆవులై కావచ్చు, గేదెలై కావచ్చు, ఏదైనా సరే దూడల మెయింటెనెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. వాటికి పాలు ఇవ్వడం కానీ, ముర్రు పాలు తాపడం కానీ, డీవార్మింగ్ చేయడం కానీ, వాటికి ఇవ్వవలసిన వ్యాక్సినేషన్స్ వేయించడం కానీ, తర్వాత నువ్వు మెయింటెనెన్స్లో ఇప్పుడు నువ్వు రోజుకు నువ్వు ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు నీకు ఇప్పుడు ఖర్చు అయితే ఫ్యూచర్లో నీకు ఎక్కువ అమౌంట్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీరు దూడలను పెంచుకొని మంచి గేదెలుగా తయారు చేసుకుంటే అది రెండున్నర నుంచి మూడు సంవత్సరాల్లో మీకు మంచి గేదెలుగా తయారవుతాయి. కాబట్టి రైతులందరూ ఆవులతో పాటు గేదెలతో పాటు దూడలను కూడా పెంచుకుంటే ఇన్కమ్ సోర్స్ అనేది మంచిగా ఉంటుంది అనేది ఈ రైతన్న Chandra reddy గారు చెప్తున్న వివరాలు. ఇది ఈ రోజు వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ధన్యవాదాలు. నమస్తే.
నమస్తే అన్న.